ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరకు ఎదురు చూస్తున్నారు కదూ. అలాగైతే ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 90వ కీర్తన 14వ వచనమును మనము చదువుకుందాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. మనము చదువుకున్నటువంటి ఈ 90వ కీర్తనను దైవజనుడైనటువంటి మోషే రచించాడు. మోషే ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా, ఉదయకాలమున నీ కృపచేత మమ్ములను తృప్తిపరచుము అని మోషే మాట్లాడుతూ ఉన్నా. ఈ ఉదయకాలమున దేవుడు తన కృపచేత మనలను తృప్తిపరచుచున్న విధానమును బట్టి దేవునికి మనము స్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. గడచిన రాత్రికాలం అంతా కూడా దేవుడు మనలను, మన కుటుంబాలను ప్రభువారు కాపాడాడు. గడిచిన రాత్రికాల సమయంలో ఎటువంటి అపాయములు మన దగ్గరికి రానివ్వకుండా, ఎటువంటి తెగులు మన గుడారమునకు సమీపించకుండా, ఎలాంటి కీడులోనికి మనము మన కుటుంబాలు వెళ్లకుండా దేవుడు సహాయము చేశాడు. ఈ రోజున ఈ నూతనమైనటువంటి దినమును చూడటానికి ప్రభువారు సహాయం చేశారు. ఒక్కసారి ప్రపంచాన్ని మనం గమనిస్తే ప్రపంచంలో చాలామంది ఘనులైనటువంటి వారు, ధనవంతులుగా పిలువబడినటువంటి వారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ఎంతోమంది ప్రజలు ఈ రోజును ప్రత్యేకంగా చూడలేకపోయారు. ఈ రోజుని వారు చూడలేక మరణించి కాలగర్భములో వారు కలిసిపోయారు. అయితే ఈ రోజున నీవు నేను మన కుటుంబాలన్నీ కూడా సజీవముగా ఉన్నాయి అని అంటే ఇది దేవుని యొక్క కృప మాత్రమే. మనకున్నటువంటి డబ్బు, మనకున్నటువంటి జ్ఞానము, మనకున్నటువంటి సంపద ఇవేవి కూడా ఈ రోజును చూడటానికి సహాయపడలేదు. కానీ కేవలము దేవుని యొక్క కృప మాత్రమే ఈ రోజున మనలను సజీవులనుగా నిలువబెట్టింది. అందుకనే మోషే అంటున్నాడు కదా, ప్రభువా ఉదయమున నీ కృపచేత మమ్ములను తృప్తిపరచుము అని. కృప అనేటువంటి ఆ మాట దగ్గర మనం ఇంగ్లీష్ బైబిల్లో చదువుతూ ఉన్నప్పుడు అన్ఫెయిలింగ్ లవ్ అనే మాట అక్కడ కనబడతా. అంటే మన దేవుని యొక్క ప్రేమ మార్పు లేనటువంటిది, మన దేవుని యొక్క ప్రేమ ఎన్నడూ కూడా మారనటువంటిది. మనుషులు మారిపోతారేమో కానీ, మనుషుల మనస్సులో మారిపోతాయేమో కానీ, మనుషుల ప్రేమలో మార్పు కలుగుతుందేమో కానీ, మన దేవుడు మారనటువంటి దేవుడు. ఆయన కృప ఎప్పుడు కూడా ఒకే రీతిగా ఉంటుంది. ఆయన తన శ్రేష్టమైనటువంటి కృప చేత ఈ రోజున మనలందరినీ కూడా నింపుతూ ఉన్నా. అందుకే మోషే అంటున్నాడు, ప్రభువా నీ కృపచేత మమ్ములను తృప్తిపరచుము అని. ఈ రోజున నీకు ఏది అవసరతగా ఉన్నదో, ఈ రోజున నీకు ఏది అక్కరగా ఉన్నదో, ఈ రోజున దేవుడు ఎలాంటి విషయాలలో నిన్ను తృప్తిపరచాలి అని నీవు ఆలోచన చేస్తూ ఉన్నావో, ఈరోజు దేవుడు నీ జీవితంలో ఎలాంటి విషయాలలో అద్భుతాలు జరిగించాలి అని ప్రభు యొక్క కార్యముల కొరకు కనిపెడుతూ ఉన్నావో, నీ ఆలోచన యావత్తును ప్రభువారు సఫలపరుస్తాడు. ఆయన తన శ్రేష్టమైనటువంటి కృపచేత నిన్ను నింపి ప్రత్యేకంగా ఈ దినమున ఆయన తన కృపచేత నిన్ను తృప్తిపరచి నీకు అవసరతగా ఉన్నదేదో, అక్కరగా ఉన్నదేదో సహాయము చేసి ఈ దినమున నీవు ఊహించినటువంటి గొప్ప కార్యములో, అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభువు నీ జీవితంలో జరిగించి తన ఉన్నతమైనటువంటి కృపచేత నిన్ను తృప్తిపరచునుగాక.